అందరికీ నమస్తేనుల్లా, welcome to సాఫ్ సిదా ముచ్చట. మంచిర్యాల జిల్లా చెన్నూరు గురించి చాలా మందికి తెలియదు, కానీ balka suman అన్న ఎమ్మెల్యే అయినాక ఆ ఊరు ఆలతే మారిపోయింది. మారుమూల పల్లె లెక్కున్న చెన్నూరు ఇప్పుడు పట్నం లెక్క మారింది. భూముల రేట్లు మస్తు పిరమైనయి. సెంట్రల్ లైటింగు, వాడవాడకు సీసీ రోడ్డు, పార్కు ఒక్కటేంది లేంది లేదు. ఇప్పుడు చెన్నూరులా మంత్రులుగా ఉన్నోళ్ళు కూడా చెయ్యలేని అభివృద్ధి చేసిండు balka suman అన్న. కానీ అసొంటి సుమనన్ననే దూరం చేసుకుర్రు అక్కడి జనం. ఆ ముచ్చట పక్కకు పెడితే 30 ఏండ్ల తర్వాత చెన్నూరుకు వచ్చిన వాళ్ళు అక్కడి అభివృద్ధిని చూసి ఎట్లా పరశాన్ అవుతుండ్రో చూడుండ్రి. ఇగో ఈ అన్నలిద్దరిట్లల్లా ఎర్ర టీషర్ట్ వేసుకున్న అన్న ముంబై నుంచి 30 ఏండ్ల తర్వాత చెన్నూరుకు వచ్చిండు. పక్క పొంటున్న అన్న విజయవాడ నుంచి వచ్చిండు. ఇద్దరు చిన్నప్పుడు ఈయనే చదువుకొని అడిగి పోయిర్రాట. అప్పటి చెన్నూరుకు ఇప్పటి చెన్నూరుకు తేడా చూసి ఎట్లా పరశాన్ అవుతుర్రో మీరే ఇనుండ్రి.
హాయ్ ఫ్రెండ్స్, నేను సంతోష్ పాల్ఘాట్, ముంబై నుంచి వచ్చిన. మా ఫ్రెండ్ హమీదుల్లా చెప్పు.
విజయవాడ నుంచి వచ్చాను.
మా గెట్ టుగెదర్ ఉన్నది 9th డేట్కు, దానికోసం స్పెషల్గా మేము వచ్చినాం. నేను మాత్రం 30 సంవత్సరాల తర్వాత చెన్నూరు వచ్చిన. ఇక నాకు తెలవడం లేదు చెన్నూరేనా కాదా అని. అంత డెవలప్ ఉంది ఇక్కడ, చాలా డెవలప్ అయిపోయింది చెన్నూరులో. గ్రేట్. మన ఎమ్మెల్యేగా ఈసారి మీరు అందరు కలిసి ఓడిపెట్టినట్టు ఆయన. ఇక ఎందుకు ఓడిపెట్టిన మాకు తెలవడం లేదు, కానీ డెవలప్మెంట్కు ఉండి ఒకసారి ఆలోచించాలి చెన్నూరు వాళ్ళందరూ.
ఒక మినిస్టర్ చేయలేని అభివృద్ధి ఒక ఎమ్మెల్యేగా చేశారు. చాలా బాగుంది. చెన్నూరు చూస్తే నాకైతే చాలా సంతోషంగా అనిపించింది.
ఇక్కడ ఉన్న వాళ్ళకు తెలియదు కావచ్చు, ఎందుకంటే కొద్ది కొద్దిగా పని అయితేనే ఉంటే వాళ్ళకు తెలియలే. కానీ మేము ఒక్కసారి అన్ని సంవత్సరాల తర్వాత వస్తే మాత్రం చెన్నూరు చెన్నూరుగా లేదు, ఒక మంచి సిటీ లాగా డెవలప్ అయిపోయింది.
ఇన్నరా, పల్లెటూరు లెక్కుండే చెన్నూరు సిటీ లెక్క మారింది అని అంటున్నారు. ఇదంతా ఎవరు చేసిర్రు? balka suman అన్న కాదా? ఇప్పుడు ఎమ్మెల్యే అయిన కోటీశ్వర్లు ఎన్నడన్న సొంత పైసలతోటి చిన్న సలివేంద్రమన్న పెట్టిండ్రా? చెన్నూరు గల్లీలా సిమెంట్ రోడ్డన్న నేపిచ్చిర్రా? మంచిర్యాలతోటి పోటీ పడేటట్టు చెన్నూరుల భూముల రేట్లు పెరిగేటట్టు చేసిండ్రా? మంచి లీడర్ను ఓడగొట్టుకున్నామని వాట్సాప్లో ఈ వీడియోలు చూసి బాధపడుతుర్రట కొందరు జనం.